Recently గా ఆపిల్ కంపెనీలోంచి మన తెలుగు వాళ్ళని ఆల్మోస్ట్ ఒక 50 మందిని ఆపిల్ మీరు స్కామ్ చేస్తున్నారని చెప్పేసి పనిలోంచి తీసేసింది. ఆపిల్ కాలిఫోర్నియాలో ఉంది. మన వాళ్ళు తెలుగు వాళ్ళు స్పెషల్లీ పనిచేస్తుంటారు, చాలా మంది పనిచేస్తుంటారు. ఆ కంపెనీలో జాబ్ రావడమే ఒక అదృష్టంగా ఫీల్ అవుతుంటారు. ఎందుకంటే చాలా బాగా పే చేస్తుంది, మంచి బెనిఫిట్స్ ఉంటాయి, అందరినీ ఎంప్లాయీస్ బాగా ట్రీట్ చేస్తుంది అని చెప్పేసి Apple one of the best companies అని చెప్తారు. ఈ మధ్య ఏమైందంటే జనవరిలోనే ఆపిల్ 50 మందిని తీసేసింది కంపెనీ నుంచి. ఏంటి స్కామ్ చేస్తున్నారు, స్కామ్ చేసి దొరికిపోయారని చెప్పేసి. ఆ స్కామ్ ఏంటంటే ఆపిల్లో సీఏస్ఆర్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ ఉంది, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ. దాని మీనింగ్ ఏంటంటే మీరు ఆ కంపెనీలో పనిచేస్తా ఏదన్నా ఒక మంచి ఆర్గనైజేషన్ కి, ఏదన్నా నాన్ ప్రాఫిట్ కంపెనీకి డబ్బులు ఇద్దాం అనుకుంటే ఆపిల్ ఏం చేస్తుందంటే మీరు 100 రూపాయలు ఇస్తే ఆపిల్ ఇంకో 100 రూపాయలు వేసి మీకు ఇస్తుంది. సో మీరు ప్రాఫిట్ ఆర్గనైజేషన్ కి మీరు డొనేట్ చేయొచ్చు అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బ్లడ్ డొనేషన్స్ ఉన్నాయి, హోమ్లెస్ కి హెల్ప్ చేయడానికి ఉన్నాయి, తర్వాత పిల్లలకి హెల్ప్ చేయడానికి ఉన్నాయి, చదువులు నేర్పించడానికి ఉన్నాయి, చాలా ఆర్గనైజేషన్స్ ఉంటాయి ఇలా. అలా ఆపిల్ ఏం చేస్తుందంటే ఓకే మీరు ఎంత డొనేట్ చేస్తారో మేము దాన్ని డబుల్ చేస్తాం అని చెప్పేసి సీఏస్ఆర్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ పెట్టింది. చాలా మంచి ప్రోగ్రామ్ కదా. అలాంటిది మన వాళ్ళు ఏం చేశారు, ఓహో అవునా, నేను 100 రూపాయలు ఇస్తే ఆపిల్ 100 రూపాయలు ఇస్తుందా, వాళ్ళకి అర్థమైంది కదా కాన్సెప్ట్. దొరికిపోయిన 50 మంది చిన్న జాబులు కూడా చేయట్లేదు. ఒక్కొక్కళ్ళు మేనేజర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. వాళ్ళకి యావరేజ్ గా శాలరీ ఎంత ఉంటుందంటే 1.5 కోట్ల నుంచి 2.5 కోట్ల దాకా ఉంటుంది. కాలిఫోర్నియాలో పెద్ద లెవెల్ పొజిషన్ లో ఉంటే ఆల్మోస్ట్ 4 కోట్ల దాకా ఉంటుంది సంవత్సరానికి శాలరీ. అంటే మీరు చాలా మంచి పొజిషన్ లో ఉన్నారు. అలాంటి ఏమనుకోవాలి, బాగా చెయ్యాలి, జాబ్ చేయాలి, బాగా రెస్పాన్సిబుల్ గా ఉండాలి అనుకోవాలి కదా. అలాంటిది మన వాళ్ళు ఏమనుకుంటున్నారు, 4 కోట్లు వస్తున్నాయి, 3 కోట్లు వస్తున్నాయి కదా, ఎంత కొట్టేద్దాం, ఎంత కంపెనీ నుంచి అనకూడదు కానీ దొబ్బేద్దాం అన్నట్టు ఉంది సిచ్యువేషన్. ఏంటంటే చాలా నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్ మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నాయి. మన తెలుగు వాళ్ళు ఏం చేశారు, కాలిఫోర్నియాలోని కొన్ని ఏరియాల్లో వాళ్ళు నాన్ ప్రాఫిట్స్ పెట్టారు. నాన్ ప్రాఫిట్ ఇలాంటివే, పిల్లలకి హెల్ప్ చేస్తాము, బ్లడ్ బ్యాంకులు ఇలాంటివి చాలా పెట్టారు. నాకు నాన్ ప్రాఫిట్ ఉంటే మీరు గవర్నమెంట్ ట్యాక్స్ కట్టక్కర్లేదు, ఎందుకంటే మీరు నాన్ ప్రాఫిట్ వచ్చిన డబ్బుల్ని మీరు డొనేట్ చేస్తున్నారు మంచి కాజెస్ కి. సో మీకు ట్యాక్స్ అవి ఉండవు. ఆపిల్ కంపెనీలో చేస్తున్న ఈ 50 మంది కలిసి చేశారో విడివిడిగా చేశారో, అసలు స్కామ్ ఏంటంటే మీరు ఎవరైనా కానీ ఆ నాన్ ప్రాఫిట్ కి డొనేషన్ చేస్తే ట్యాక్స్ ఎగ్జెంప్ట్. అంటే ఏంటంటే మీరు ఆ డబ్బులు నాన్ ప్రాఫిట్ కి ఇచ్చడం వల్ల మీరు ఆ డబ్బులు ట్యాక్స్ నుంచి కట్ చేసుకోవచ్చు. గవర్నమెంట్ కట్టే ట్యాక్స్ నుంచి ఆ డబ్బులు కట్ చేసుకోవచ్చు. ఆ నాన్ ప్రాఫిట్ కూడా గవర్నమెంట్ కి ఏమి ట్యాక్స్ కట్టక్కర్లేదు, ఎందుకంటే అది సొసైటీ హెల్ప్ చేస్తుంది కాబట్టి వాళ్ళు ఏమి ట్యాక్స్ కట్టక్కర్లేదు. ఆపిల్ కంపెనీలో చేస్తున్న ఎవరైనా కానీ ఈ సీఏస్ఆర్ ప్రోగ్రామ్ లో జాయిన్ అయ్యి మీకు నచ్చిన కంపెనీకి డొనేట్ చేయొచ్చు. మీరు ఒక $1000 అంటే ఇప్పుడు 86,000 ఎంత ఉంది, మీరు $1000 డొనేట్ చేస్తే ఆపిల్ కూడా ఇంకొక $1000 ఇచ్చి మీకు ఇస్తుంది. ఇచ్చి పట్టుకెళ్ళి మీకు ఇష్టం వచ్చిన నాన్ ప్రాఫిట్ కి కట్టేయండి అని చెప్తుంది. చాలా మంచిది అది. ఆపిల్ హెల్ప్ చేద్దామని చూస్తుంది సొసైటీకి. అలాంటి టైంలో ఏం చేయాలి మనోళ్ళు, అది ఆపిల్ ఇంత మంచి పని చేస్తుందని చెప్పేసి మనోళ్ళు డొనేట్ చేస్తే చేస్తారు, చేయకపోతే వద్దు, ఓకే, అర్థమైందా? మనోళ్ళు ఏం చేశారు తెలిసిందే కదా మీకు, అర్థమైపోయి ఉంటుంది సీన్ ఏంటో. వీళ్ళు డొనేట్ చేస్తున్నాము మేము ఈ నాన్ ప్రాఫిట్ డొనేట్ చేస్తామని చెప్పేసి తెలుగు నాన్ ప్రాఫిట్స్ తో కలెక్షన్ పెట్టుకున్నారు. వాళ్ళు ఒక 10,000 ఇస్తున్నట్టు, $10,000 ఇస్తున్నట్టు, అంటే ఆల్మోస్ట్ ఒక 8 లక్షలు ఇస్తున్నట్టు. అప్పుడు ఆపిల్ ఏం చేస్తుంది, ఓహో ఈడు 10,000 ఇస్తున్నాడు కదా, నేను కూడా 10,000 ఇస్తాను అని చెప్పేసి ఆపిల్ కూడా 10,000 10,000 ఇస్తుంది. అంటే ఈ 20,000 ఎక్కడికి వెళ్ళాలి? నాన్ ప్రాఫిట్కి వెళ్ళాలి. ఓకే, నాన్ ప్రాఫిట్కి వెళ్తున్నాయి. ఆపిల్ ఈడు 10,000 ఇస్తున్నాడు, ఆపిల్ 10,000 ఇస్తుంది, నాన్ ప్రాఫిట్కి వెళ్తున్నాయి. ఈ నాన్ ప్రాఫిట్ కూడా మన తెలుగు వాళ్ళదే కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ ఇటు చేస్తున్నారు కమిషన్ తీసుకుని. పెద్ద ఇల్లీగల్ ఇది, అర్థమైందా? ఆపిల్ ఏమో పాపం ఈడు ఏదో హెల్ప్ చేస్తున్నాడు సొసైటీకి అని చెప్పేసి నేను రూపాయికి రూపాయి ఇస్తానని చెప్పి ఆపిల్ కంపెనీ అంటుంటే మనోళ్ళు దాన్ని లూప్ హోల్ తీసుకుని ఇలా స్కామ్ చేస్తున్నారు. రీసెంట్ గా ఆపిల్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో వాళ్ళకి డౌట్ వచ్చింది, అందరూ ఇలా ఇంతంత డబ్బులు ఎందుకు ఇలా నాన్ ప్రాఫిట్ కి ఇస్తున్నారు, మంచి పనే కానీ ఎందుకు ఇస్తున్నారు, ఏంటి ఎనకాల ఏంటి స్టోరీ ఏంటి అని చూస్తే అర్థమైపోయింది వాళ్ళకి. వాళ్ళు చాలా రీసెర్చ్ చేసి కనుక్కుంది ఏంటంటే, ఈ 50 మంది తెలుగు ఎంప్లాయీలు ఏం చేస్తున్నారంటే ఇలా డబ్బులు నొక్కేస్తున్నారు ఆపిల్ దగ్గర నుంచి, ఆపిల్ కంపెనీ నుంచి దొబ్బేస్తున్నారు. మేము ఇలా నాన్ ప్రాఫిట్ ఇస్తామని చెప్పేసి మొత్తం దొబ్బేస్తున్నారు. కంపెనీలో తెలిసిపోయింది. వాళ్ళు ఏం చేస్తారు, ఊరుకుంటారా? కంప్లైంట్ ఇచ్చారు, గవర్నమెంట్ కంప్లైంట్ ఇచ్చారు. ఏమేం చేశారంటే, మేము ఇలా డబ్బులు ఇస్తుంటే ఇలా అందరూ నొక్కేస్తున్నారు, ఈ నాన్ ప్రాఫిట్ కూడా ఇలా తప్పు చేస్తున్నాయి, మేము ఎంప్లాయీకి ఇస్తుంటే వీటి పట్టి నాన్ ప్రాఫిట్కి ఇస్తున్నాడు, నాన్ ప్రాఫిట్లు కూడా ఇలా మతలబులు చేస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళ గవర్నమెంట్ కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత 50 మందిని ఒకటే చెప్పారు, మీరు రిజైన్ చేస్తారా లేకపోతే మేము తీసేమా, రెండు ఆప్షన్ ఇచ్చారు. ఏంటంటే మీరు మీకు మీరే రిజైన్ చేసేసారనుకో, మీరు మానేస్తున్నారు అంతే కంపెనీ నుంచి, బయట ఏం చెప్పక్కర్లేదు, బయట ఏమన్నా చెప్పుకోవచ్చు మీరు, నేనే మానేసానని చెప్పుకోవచ్చు. అదే ఆపిల్ తీసేసింది అనుకో, ఏం చెప్తుంది ఆపిల్, ఈడు మా కంపెనీలో డబ్బులు కొట్టేశాడు అని చెప్పేసి ఇంటర్నల్ డాక్యుమెంట్ లో రాయాలి, బయట కూడా రాయాలి. ఆపిల్ ఇంకా మంచోడు కాబట్టి, కంపెనీ మంచిది కాబట్టి మీరైతే రిజైన్ చేసేయండి, లేదా మేమే తీసేస్తాం, రెండు ఆప్షన్ ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు ఇంకా మన గురించి థింక్ చేస్తున్నారు, ఎందుకు వీళ్ళ జీవితంతో నాశనం చేయడం అని చెప్పేసి, ఎంత తప్పులు చేసినా కానీ మీరు రిజైన్ చేస్తారా లేకపోతే మేమే తీసామని చెప్పేసి. చాలా మంది రిజైన్ చేసేసారు, రిజైన్ చేసి బయటకు వచ్చేసారు. ప్రాబ్లం ఏంటంటే మనోళ్లే కాదు, ఈ 50 మంది కాకుండా ఇంకొక 6 చైనా ఎంప్లాయీస్ కూడా దొరికారు. వాళ్ళు లాస్ట్ 3 ఏళ్ళ నుంచి ఆల్మోస్ట్ 1 కోటి రూపాయలు ఇలా చేశారంట. మనోళ్ళు ఎంత చేశారో బయటకు రాలేదు, ఎంత చేశారు ఎవరు చేశారు అని చెప్పేసి. ఎందుకంటే అది ఇంటర్నల్ గా కంపెనీలో ఇంటర్నల్ గా జరగడం వల్ల ఆ విషయం బయటకు రాలేదు. కానీ 6 చైనీస్ విషయం బయటకు వచ్చేసింది. ఎందుకంటే దాని మీద కేసు వేశారు. ఆ కేసు వేయడం వల్ల ఆ డీటెయిల్స్ బయటకు వచ్చింది, ఎవరు చేశారు ఎంత చేశారు అని చెప్పేసి. ఆల్మోస్ట్ 1.5 కోటి 2 కోట్ల దాకా నొక్కేశారు అని చెప్పేసి ఆ చైనా వాళ్ళ గురించి బయటకు వచ్చింది. ఆ ఆరుగురే కోటి రూపాయల దాకా నొక్కేస్తే మన 50 మంది తెలుగు వాళ్ళు ఎంత నొక్కేసి ఉంటారో మీరే ఒకసారి ఆలోచించండి. చిన్న చిన్న జాబుల్లో ఉండి ఇలా కకృతి పడితే అర్థం అట్లీస్ట్ అర్థం అవుతుంది మనకి, ఓహో చిన్న జాబుల్లో ఉన్నారు కకృతి పడ్డారు అని చెప్పి. ఇలా 2 కోట్లు 3 కోట్లు 4 కోట్లు సంపాదిస్తా, ప్రపంచంలో నేను నెంబర్ 1 కంపెనీలో పనిచేస్తా, ఎలాంటి తప్పులు చేస్తే, అది తెలుగోడు చేస్తే. ఇప్పుడు ఆపిల్ కంపెనీలు తెలుసు కదా, ఆపిల్ కంపెనీలు అందరికీ తెలుసు, తెలుగోళ్ళు స్పెషల్లీ తెలుగోళ్ళు, ఇండియన్స్ తెలుగోళ్ళు ఇలా తప్పులు చేస్తున్నారని చెప్పేసి. నెక్స్ట్ టైం మనకి జాబ్కి ఇంటర్వ్యూలు పిలుస్తారా? ఒకవేళ పిలిచినా కానీ ఇదే మైండ్ సెట్ ఉంటుంది. మనోళ్ళు చాలా బాగా జాబ్ చేస్తారు, తెలిసిందే అందరికీ. మనోళ్ళు కష్టపడతారు, ఆశపడొచ్చు, తప్పులేదు. కానీ ఇలా డబ్బులు స్కాములు చేసి దొబ్బేద్దాం, పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళే స్కాములు చేసి దొబ్బేస్తుంటే ఇంకా ఈ కంపెనీలో మనకి జాబులు ఎందుకు వస్తాయి? ఈ మధ్య చూసారంటే జాబులు కంపెనీలు తీసేస్తున్నాయి ఏదో వంక పెట్టుకుని. మాకు ప్రొడక్టివిటీ లేదు, మాకు డబ్బులు లేవు అని చెప్పేసి ఈ మధ్య కంపెనీలు ఫేస్బుక్, అమెజాన్, గూగుల్ చాలా మంది తీసేస్తున్నాయి. అలా తీయడమే మనకు చాలా కష్టంగా ఉంది. అలాంటిది ఇలా స్కాములు చేసి, ప్రపంచంలోని పెద్ద కంపెనీలో స్కాములు చేసి, స్పెషల్లీ తెలుగు స్కాములు చేసి దొరికిపోతే నెక్స్ట్ మనకన్నా లైఫ్ ఉంటుందా ఇక్కడ? ఇలా దొరికిపోతే మన ఆ కంపెనీలో నెక్స్ట్ టైం మనకు జాబులు ఇస్తారా? ఇప్పుడు 50 మంది ఇలా దొరికిపోయారు, మంచి పొజిషన్ లో ఉన్నారు, దొరికిపోయారు, వాళ్ళకి ఫ్యామిలీ ఉంటాయి, అవునా? తర్వాత ఇల్లు కొనుక్కుంటారు, కాలిఫోర్నియాలో ఉన్నారు, ట్యాక్స్ చాలా ఎక్కువ. ఇలాంటి సిచ్యువేషన్ లో మీకు జాబ్ పోతే మళ్ళీ జాబ్ ఎత్తుకోవడం ఎంత కష్టమో. ఓకే, యాప్లే తీసేసింది అనుకో, మీకు ఆ ఆప్షన్ కూడా ఇవ్వలేరు. ఓకే, లేదు మేము తీసేస్తున్నాం, మీరు దొరికిపోయారు, మీరు ఇంత ఎదవలు అని చెప్పేసి తీసేసింది అనుకో, రాస్తారు కంపెనీలో ఏంటంటే మీరు దొబ్బేస్తున్నారు మా కంపెనీలో అని చెప్పేసి రాస్తారు. నెక్స్ట్ టైం మీరు ఇంటర్వ్యూకి వెళ్తే మీ ఫైల్ ఓపెన్ చేస్తే ఈ యాపిల్ కంపెనీలో నేను డబ్బులు కొట్టేశాడు అని చెప్పేసి ఉంటది కదా. అలా ఉండడం వల్ల నెక్స్ట్ టైం జాబ్లు వస్తాయా? మీకే కాదు, మీ తర్వాత ఏమన్నా కంపెనీలో జాయిన్ అవుదాం అంటే సేమ్ థాట్ వస్తుంది కదా కంపెనీకి. ఒకటి తప్పు చేశాడంటే నెక్స్ట్ వాడు కూడా తప్పు చేస్తాడేమో అని చెప్పేసి ఉంటది కదా. అలాంటిది 50 మంది ఒకే తప్పు చేసి దొరికిపోతే మన వాళ్ళు ఎక్కడున్నా ఇలాంటి లూప్ హోల్స్ అని ఎదుగుతుంటారు కదా, ఎతికి ఎలా డబ్బులు. నేను లాస్ట్ వీడియోలో చెప్పా, 10 రూపాయలు ఇస్తే 100 రూపాయలు కావాలి, 100 రూపాయలు ఇస్తే 1000 రూపాయలు కావాలని చెప్పేసి. ఈవెన్ లాస్ట్ వీడియోలో అయినా ఆడెవడో స్టూడెంట్ వచ్చి డబ్బులు లేక స్కామ్ చేశాడు, దొరికాడు. I know ఇది బిగ్గెస్ట్ మిస్టేక్. అలాంటిది యాపిల్ అనే ఒక బిగ్గెస్ట్ కంపెనీలో మన వాళ్ళు పనిచేస్తా ఒక 50 మంది దొరికిపోవడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. మీరే ఒకసారి ఆలోచించండి, మీరైతే ఎలాగే చేస్తారా?